నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 9687 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 96,870 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 8,879 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 88,790 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర 100 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాములు 1000 రూపాయల వద్ద, 100 గ్రాములు 10,000 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 1,00,000 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 32 దినార్ల 300 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, 22 క్యారెట్లు 29 దినార్ల 620 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 28 దినార్ల 500 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 24 దినార్ల 500 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 8,145 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 81,450 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 7,340 రూపాయలకి అయితే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.